ఎప్పుడు గురువు అనుగ్రహం తొలగిపోతుందో అప్పుడు శాపవాక్కు విడిచిపెడతాడు. ఎప్పుడు విడిచిపెడతాడో అప్పుడు బలిచక్రవర్తి పతనమైపోతాడు. అప్పటి వరకు నువ్వు ఎదురు చూడాలి. అన్నిటికన్నా గొప్పది ఏది అంటే అన్ని వేళలా పెంకితనం పనికిరాదు. ఎదురు చూడడం, నిరీక్షించడం, ఓర్పు పట్టడం జీవితంలో అన్నిటికన్నా గొప్ప విషయాలు. అందుకని నువ్వు ఓర్పు పట్టు అన్నాడు. ఆ ఓర్పు పట్టినటువంటి ఇంద్రుడు భార్యతోటి, బిడ్డలతోటి, దేవతలతోటి అన్ని దిక్కులకు చెదిరిపోయి వెళ్ళిపోయాడు. అవలీలగా బలిచక్రవర్తి అమరావతిని స్వాధీనం చేసుకున్నాడు. తదనంతర కాలమునందు కశ్యప ప్రజాపతి తపస్సు చేసి తపస్సు చాలించి ఒక రోజున ఇంటికి వచ్చాడు. కశ్యప ప్రజాపతికి అదితి, దితి అని ఇద్దరు భార్యలు. దితి సంతానమంతా దైత్యులు, రాక్షసులు. అదితి సంతానమంతా దేవతలు. ఇద్దరూ ఆయన భార్యలే. చిత్రం ఏమిటంటే రాక్షసులు దేవతలు కూడా ఆ కశ్యప ప్రజాపతి యొక్క సంతానమే. దితి అంటే రెండు చూస్తూ ఉంటుంది అని అర్థం. నేను వాడు, నేను వాడు అన్నప్పుడు నేను బాగుండాలి, వాడు పాడైపోవాలన్న భావన లోకంలో స్వార్థంలో ఉంటుంది కాబట్టి రాక్షసులు పుడుతుంటారు. అదితి రెండు ఉండవు, అంతా ఒక్కటే, అందుకే దేవతలు పుడుతూ ఉంటారు. దేవతల మీద భగవంతుడికి పక్షపాతం కాదు. దేవతలు అందరి యొక్క ప్రయోజనాన్ని సాధించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కాబట్టి వారి పట్ల అనుగ్రహం ఉంటుంది.